సమస్య ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
ఇప్పుడు దాదాపుగా ఒక నెల పైనుంచి ఉంది సార్.
నెల పై నుంచి.
నెల పైనుంచి.
ఇంకా సమ్మర్ 2 మంత్స్ ఉంటుంది, అంటే 2 మంత్స్ కూడా ఉంటుంది.
అవునవును.
అంటే 3 మంత్స్ ఇలా వాటర్తో ఇబ్బంది అంటే మీరు నాయకుల దృష్టికి తీసుకెళ్లారా ఈ సమస్యను?
నాయకుల దగ్గరికి తీసుకెళ్ళాం సార్. అసలు నాయకులు ఇప్పుడు మాకు ట్యాంకర్లు పెట్టి తోలిస్తాను సార్. వాళ్ళైతే ఏం రూపాయి ఖర్చు లేకుండా.
అంటే పర్మనెంట్ సొల్యూషన్ కాకుండా టెంపరీ సొల్యూషన్ చూస్తారు.
పర్మనెంట్ సొల్యూషన్ అంటే sir already water tank sanction అయింది ఇక్కడ. అది ట్యాంక్ శాంక్షన్ అయింది. స్థలం దొరకక ఇన్ని రోజులు వెయిట్ చేసినారు.
ఓకే.
దానికి డబ్బులు కూడా 1,50,00,000 ఎంతనో శాంక్షన్ చేసినారు.
ఓకే.
ఆల్రెడీ బోర్ వేసినారు ఆ ట్యాంక్ కట్టడానికి.
ఓకే.
ఆ బోరు వేసినారు, ట్యాంక్ కట్టించి ఇంటింటికి కుళాయి ఆల్రెడీ ఇంటింటికి సర్వే జరిగింది సార్.
ఓకే.
ఏ ఇంటికి కుళాయిలు ఉన్నాయి లేవు సార్.
అంటే ఊరు కుళాయి లేవా ఇల్లు ఊరు?
ఈ ఏరియాలో లేవు సార్, ఒక్క కుళాయి కూడా లేదు.
ఓకే.
కానీ ఇటు వరకు అయితే పైప్ లైన్ అయితే ఉంది.
ఓకే.
కానీ ఏంటంటే అక్కడ వాటర్ లేని వల్ల ఇక్కడ ఇంతవరకు రావడం లేదు. మాకు ఈ కుళాయిలు అసలు లేవు సార్. ఇక్కడ మా ఏరియా వచ్చిన నుంచి ఇంతవరకు కుళాయిలే లేవు అసలు.
ఓకే. ఓకే.
కొత్తగా ఇప్పుడే ట్యాంక్ శాంక్షన్ చేస్తున్నారు ఇక్కడే దగ్గరే మాకు.
మరి మీ కుళాయి లేకపోతే వాటర్ ఫెసిలిటీ ఎట్లా వీళ్ళకి?
మాకు ఇద్దో సార్ ఇక్కడ ట్యాంకర్ ఉంది మాకు.
ఓకే.
ట్యాంక్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంటాయి సార్.
వచ్చి ఎత్తుకెళ్ళడమే బిందెలు.
ఈడికి వచ్చి తీసుకెళ్ళడమే సార్.
ఓకే. ఇప్పుడు నాయకులు ప్రచారానికి వస్తున్నారు కదా, ఏమంటున్నారు వాళ్ళు? వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే సమస్య గురించి?
అదే సార్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళైతే ట్యాంక్ శాంక్షన్ అయింది కదా సార్, ట్యాంక్ శాంక్షన్ అయింది, మీరు త్వరలో ట్యాంక్ కట్టించి ఇంటింటి కుళాయి అయితే కంపల్సరీ చేస్తాము అని చెప్తున్నారు సార్. అది
ఓకే. నీటి సమస్య కాకుండా ఇంకా ఏముంది మీ Allagadda కు సంబంధించి మీ ఏరియాలో కావచ్చు ఇంకా?
మా ఏరియా వరకు అయితే సార్ ఓన్లీ నీటి సమస్య ఒకటి ఇంకా మాకు అది సార్.
ఊళ్ళో అందరికీ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా?
ప్రతి ఒక్కరికి అందుతున్నాయి సార్ పథకాలు అయితే.
సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమనుకుంటున్నారు మీరు యాజ్ ఏ యూత్గా?
మేమా సార్, మేమైతే ఇక్కడనే ఇప్పుడున్న పరిస్థితులు అయితే మాకు జగనే రావాలని కోరుకుంటాం సార్. అది
ఎందుకు?
ఎందుకంటే సార్ ఆయన చేసిన ఇప్పుడు 5 సంవత్సరాలు ఆయన పదవి చేసినారు సార్. ఆయన కంటే ఎన్నో సంవత్సరాలు గల ఇప్పుడు ఎంతో అనుభవజ్ఞులు ముఖ్యమంత్రిగా చేసినారు.
ఓకే.
కానీ ఈయనకు 2 ఏళ్ళు కరోనా వచ్చింది.
ఓకే.
తర్వాత 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలలో ఈయన ఇంత ప్రజలకు ఇంత డబ్బులు పంచడం కానీ, లేకపోతే ఈయన ఏదైనా మా ఎమ్మెల్యే అయితే సార్ మేము ఏదైనా సమస్య ఉండి చిన్న సమస్య ఉండి కానీ పోతే మాకు ఎటువంటి సమస్య లేకుండా ఏదైనా చేసినారు సార్.
అంటే భూమా అఖిలప్రియ కూడా ఈ ఊరికి కొంచెం దగ్గర సంబంధం ఉంది, భూమా కుటుంబం వల్లనే గోవిందపల్లి అభివృద్ధి చెందిందని చెప్తున్నారు.
మాకు వచ్చింది. కానీ సార్ ఏంటంటే అవును సార్, మేము అవును సార్ కరెక్టే సార్. కానీ ఏంటంటే మేము కాదనలేదు. కానీ ఆమె అయితే ఇప్పుడు మాకు తెలిసినంతలో అయితే ఇప్పుడైతే ఈయన పరిపాలన మాకు బాగుంది సార్. అంటే ఇంటి దగ్గరికి ఏదైనా సంక్షేమ పథకాలు కానీ ఏదైనా కానీ అట్లా సార్ మాకు అది బాగుంది. ఈ పరిపాలన అయితే బాగుంది సార్. అది.